దేవుడి స్థలమందున్నాడు. నిశ్చయంగా ఆయన ఇక్కడ కదులుతున్నాడు. నిశ్చయంగా ఆయన ఇక్కడ సజీవుడై ఉన్నాడు. నిశ్చయంగా ఆయన ఇక్కడ మాట్లాడుతున్న దేవుడిగా ఉన్నాడు. ఆయన దర్శించే దేవుడు, కనికరం కలిగిన దేవుడు, నువ్వు పిలిస్తే పలికే దేవుడు.
Praise the Lord.
ఎవరైనా ఉన్నారా అన్నయ్య? ఇదిగో జల్లెడ వేస్తే ఒకే ఒక ఆయన కనబడతాడు. And his name is Jesus. What is that meaning? Jesus. ఆయన పేరు యేసు. ఆ ఒక్కడే, ఆ ఒక్కడే కుల మత ప్రాంతీయ భేదములు అనేటువంటి తేడా లేకుండా, అమెరికా వాడు, ఆస్ట్రేలియా వాడు, పాకిస్తాన్ వాడు, భారతదేశం వాడు అనే తారతమ్యత లేకుండా ఆయన ఒక్క రక్తము ద్వారా మానవుల పాపములను విమోచించి కడిగి పవిత్రపరచగలిగిన, పరిశుద్ధపరచగలిగిన ఏకైక సుచరిత్ర కలిగిన దేవుడు నజరేయుడైన యేసు.
Amen.
స్తోత్ర.